వినరో భాగ్యము విష్ణు కథ.
తత్వేన యస్య విదిత్సర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహీ రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజ చంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. భగవద్బంధులర, విష్ణు పురాణంలో రకరకాల దోషములు, అపచారములు, పాపములు ఇలాంటి వాటికి సంబంధించిన నరకాలు చెప్పుకున్నప్పుడు అక్కడ ఉన్న కొన్నిటిని ప్రస్తావించగానే అశేష శ్రోతల నుంచి, ప్రేక్షక మండలి నుంచి వచ్చిన కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పుకుంటూ ఇవాళ విషయంలోకి అడుగు పెడుతున్నాం. అయ్యా, అరవై నాలుగు కళలు అని అంటారు. ఆ కళలన్నీ కూడా భగవన్నిర్మితములు, భగవద్దత్తములు అంటారు కదా. మరి ఆ కళలని ఉపాసించేవాళ్ళు, కళలని ఆశ్రయించుని బతికేవాళ్ళు, వీళ్ళందరినీ ప్రస్తావిస్తూ నరకముల కారణముల లోపల వాటిని కూడా చెప్పారు కదా. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ ఏతత్సర్వం జనార్దనాత్ అని చెప్పినప్పుడు మరి ఈ కళలన్నిటినీ కూడా వాటి జాబితాలో చేర్చడం ఎంతవరకు సమంజసము? ఈ వర్ణన ఇతర పురాణాల్లో కూడా కనిపించిందని చెప్పారు. మరి ఎందుకు కారణం? భగవంతుడే ఎందుకు వీటినన్నిటినీ కల్పన చేశాడు? వాటిని ఆచరించినట్టయితే వాటికి మళ్ళీ నరకప్రాప్తిని చెప్పడంలో అంతరార్థం ఏమిటి? ఇదొక అద్భుతమైన ప్రశ్న. ఇక్కడ ఉన్న విశేషం ఏమిటంటే ఈ అరవై నాలుగు కళలు మాత్రమే కాదు, పద్నాలుగు విద్యలున్నాయి, ముప్పై రెండు బ్రహ్మ విద్యలున్నాయి, నాలుగు వేదములున్నాయి, ఉపనిషత్తులు, పురాణములు, ఇవన్నీ కూడా భగవంతుని నిశ్వసితములే, భగవంతుడి నుంచి ఆవిర్భవించినవే. ఇవన్నీ కూడా జీవనంలో సుఖాన్ని కలిగించేవి, ఊర్ధ్వలోకంలో మంచిని కలిగించేవి. కానీ వాటిని అనుసరించే విధానం వల్ల పుణ్యపాపాలు రెండు దాంట్లోకి వస్తాయి. అంచేతనే ఇంతకుముందు చెప్పిన గాథల లోపల నరకప్రాప్తి హేతువు అని చెప్పడంలో ఉద్దేశ్యం ఏమిటంటే, ఏ విద్య కానీ, ఏ కళ కానీ, ఏ శాస్త్రము కానీ పది మందికి ఉపయోగించేలాగా ఉండి సమాజ వ్యవస్థని ఒక కట్టుబాటులో ఉంచి అందరూ చక్కగా బతికేలా చేయగలిగిన రోజుని. అప్పుడు ఎలాంటి కళ అయినా కానీ అద్భుతముగా ఆశ్రయించవచ్చు, అనుసరించవచ్చు. అది లేనినాడు ఎంత ఉత్తమ శాస్త్రమైనా కానీ స్వార్థానికి వినియోగించినప్పుడు, కుటుంబంలో ఉండే క్షేమాన్ని నాశనం చేసినప్పుడు, సామాజిక వ్యవస్థకి దోషాన్ని కలిగించినప్పుడు అది ఏ శాస్త్రమైనా కూడా పాపమునకు దారితీస్తుంది. అంటే అర్థం ఏమిటనమాట, నీవు ఎన్ని విద్యలు, ఎన్ని కళలు, ఎన్ని శాస్త్రములు అధ్యయనం చేసినా కూడా వాటి వల్ల మంచి జరగాలి తప్ప చెడు మాత్రం జరగడానికి వీల్లేదు. ఏదో ఒక శాస్త్రాన్ని ఆచరించో అనుసరించో మొదటలో చక్కగానే ఉంటాం, తరువాత కాసుకి దాసులు కావచ్చు, కామినీ దాసులు కావచ్చును. ఇది ప్రమాదము. అంతేకాదు, ఒక్కసారి గత చరిత్రలు రకరకాల దేశాల్లో చూచినట్టయితే ఏ ఏ కళలైతే ఉపాసన చేశారో అవే కళలలో ఉన్నవాళ్ళు సామ్రాజ్యాలు నాశనం కావడానికి కారణమయ్యారు, దేశాలలో అంతర్యుద్ధాలకి కారణమయ్యారు, కొన్ని కొన్ని సాంప్రదాయాలు తుడిచిపెట్టుకోపోవడానికి కూడా కారణమయ్యారు. ఆ కారణం చేత పరాశర మహర్షి మైత్రేయునికి అంత వివరంగా చెప్పాడు తప్ప ఆ కళలు దోషములని, ఆ శాస్త్రములు నిషిద్ధములని ఎక్కడా చెప్పలేదు. కొన్ని శాస్త్రములు కృతయుగంలో ఉండేవి, తరువాత యుగాల్లో నిషేధించారు. కొన్ని యజ్ఞములు కొన్ని కాలాల్లో ఉండేవి, తరువాత నిషేధించారు. నిషేధించడం అంటే అర్థమేమిటి? అవి మంచిది కాదు అని కాదు అర్థం. అక్కడ అక్కడ జరిగిందేమిటి? ఆ కాలములో ఆ రోజుల్లో ఆ పెద్దలు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు వారికి ఉన్నాయి. కానీ తరువాతి కాలంలో అవన్నీ చెయ్యలేరు వాళ్ళు. అందుకోసం చెయ్యలేకపోగా వేరే పద్ధతిలో చేసి ప్రమాదం తెచ్చిపెట్టుకుంటున్నారని కొన్ని యాగములని కానీ, కొన్ని శాస్త్రములని కానీ, కొన్ని కళలని కానీ నిబంధనలు విధించారు, నిషేధించారు. ఇది అంచేత ఇలాంటి కళలు కానీ శాస్త్రములు కానీ నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకోవాలి? దీనికి శిష్య ఆచార్య వ్యవస్థని కూడా ఏర్పరిచారు. ఇది ఇంతకుముందు ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడుకున్నదే అయినా మళ్ళీ ఓసారి చెప్పుకుంటున్నాం. ఇలాంటి విద్య నేర్చుకోవాలన్నా, ఎలాంటి విద్య నేర్చుకోవాలన్నా గురువు దగ్గరికి వెళ్ళే శిష్యుడు ఎలా ఉండాలి, ఆ విద్య నేర్పే గురువు ఎలా ఉండాలి, ఇక్కడ మైత్రేయుడు పరాశర మహర్షి ఇద్దరిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ భాగాన్ని మనం మాట్లాడుకుని తరువాత లోకాల వర్ణన, గ్రహాల వర్ణన, తరువాత రాజవంశాల వర్ణన విష్ణు పురాణంలో ఎలా జరిగిందో చెప్పుకుంటాం. మొదటగా ఆశ్రయించాల్సిన గురువు ఎలాంటి స్థితి ఉండాలో చెప్పుకునే ముందు ఆశ్రయించడానికి వెళ్ళే శిష్యుడి లక్షణములేమిటి? ఎంచేత శిష్యుడిగా వెళ్ళి నేర్చుకునేటప్పుడు కొన్ని మార్గాలున్నాయి. పుష్కలేన ధనేనవ, నువ్వు ధనము ఇచ్చి గురువు దగ్గర నేర్చుకో. శుశ్రూషయ, గురువు గారిని సేవించి నేర్చుకో. విద్యయా విద్య, ఒక విద్య ఇచ్చి ఇంకో విద్య నేర్చుకో, ఇలా మనకి చెప్పారు. కానీ శుశ్రూషయా వర్ధతే విద్య అని చెప్పి గురువుని సక్రమంగా ఆశ్రయించి ఆయన్ని సేవించుకున్నందువల్ల వచ్చే విద్య ఆచార్య దైవ విద్యా విదిత సాధిష్టం ప్రాపత్. అలాంటి ఉత్తముడైన ఆచార్యుని దగ్గర నేర్చుకున్న విద్య నిలబడుతుంది. దానికోసం శిష్యుడి లక్షణాలు చెప్పారు, పదమూడు లక్షణాలు. ఇది వేదాంత దేశికుల వారు చెప్తారు. సద్బుద్ధి, మంచి బుద్ధి కలిగి ఉండాలి. మంచి బుద్ధి అంటే అర్థమేమిటి? తాను నేర్చుకునే విద్య మీద విశ్వాసం ఉండాలి, నేర్పే గురువు మీద నమ్మకం ఉండాలి. ఇది నేర్చుకున్నందువల్ల లోకానికి క్షేమం కలిగించాలి, ఆత్మక్షేమం కలగాలని ఆలోచన కలగాలి. ఇది సద్బుద్ధి. అంతే తప్ప ఇది నేర్చుకుంటే కీర్తి వస్తుందనో, పది మందిలో గొప్పతనం వస్తుందనో, ధనం సంపాదించుకోగలమో, అధికారం సంపాదించుకోగలమనో, ఇవన్నీ కూడా తరువాత వస్తాయి తప్పనిసరిగా. ఎప్పుడైతే దీపాన్ని వెలిగించామో చీకటి తొలగిపోతుంది, వెలుతురు వస్తుంది, నిజమే. అంచేత అలా పద్ధతిలో నేర్చుకునేవాడే సద్బుద్ధి. సాధుసేవి. లోకంలో చూస్తుంటాం, కాస్త విద్య రాగానే ఇక అందరినీ కూడా చులకన భావంతో చూడడం, చాలా తక్కువగా చూసి మాట్లాడడం, తారతమ్యాలు మరచిపోవడం, పెద్ద చిన్న తెలియకపోవడం, తానే ఘనుడనుకుని అందరినీ కూడా దూషించడం, ద్వేషించడం ఇలాంటివి జరుగుతాయి. కాదు, సాధుసేవి, సాధువైన బుద్ధితోటి అందరినీ సేవించాలి, లేదా సాధువులైన పెద్దలని ఆశ్రయించి బుద్ధి కలిగి ఉండాలి. సాధుసేవి. సముచిత చరిత, నీ ప్రవర్తన, నీ విద్య ఏది అభ్యాసం చేశావో దానికి తగినట్టుగా ప్రవర్తన ఉండాలి. ఈ రోజుల్లో చూస్తుంటాం రకరకాల విద్యలు, సాంకేతిక విద్యలు కావచ్చు, వైద్య విద్యలు కావచ్చు, లేదా మరొక విద్య కావచ్చు, లౌకికమా పారలౌకికమా. ఈ విద్య నేర్చిన వాళ్ళకి తగిన లక్షణము వాళ్ళల్లో ఉంటుందా లేదా ఒక్కసారి గమనిస్తే ఆశ్చర్యం కలుగుతుంది.
మునుపు ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఒక ముప్పై ఏళ్ల కిందటి వరకు అతడు ఏ విద్య సాధించాడో తెలిసేది. అతడి ప్రవర్తన చూచి ఓహో ఇతడు ఈ రంగంలో ప్రసిద్ధుడా అనిపించేది, దీంట్లో కృషి చేశాడా అనిపించేది. కానీ ఇప్పుడు అందరూ ఒకలాగే ఒక యంత్రంలోంచి వచ్చిన బొమ్మలు ఎలా ఉంటాయో అలాగే ఉంటున్నారు తప్ప వాళ్ళు ఏ విద్యలు నేర్చుకున్నారో తెలియదు, ఏ విద్య ఎంతవరకు వచ్చిందో తెలియదు. అలాంటి స్థితి సముచిత చరిత. నీవు నేర్చుకున్న విద్యకి తగిన ప్రవర్తన కలిగి ఉండాలి. తత్వబోధాభిలాషి, చదువుకోవడం మాత్రమే కాదు, ప్రహ్లాదుడు చెప్పినట్టుగా చదువులలోని మర్మమెల్లా చదివిది తండ్రి. తత్వం అంటారు. అంటే ఏ విద్యకైనా ఒక మూలతత్వం ఒకటి ఉంటుంది, ఆ మూలతత్వాన్ని పట్టుకోవాలి, అది తెలుసుకోవాల్సి ఉంటుంది. తత్వబోధాభిలాషి. శుశ్రూషు, శుశ్రూష చెయ్యాలి. శుశ్రూష అంటే గురువుగారి ఇంట్లో పనులు చేసి పెట్టడం, కాయగూరలు తెచ్చిపెట్టడం, వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళకి తీసుకెళ్ళడం, ఇలాంటివి కాదు శుశ్రూష అంటేను. గురువుగారికి సేవ చేయడంలో ఆవిడో భాగమే, కానీ చెప్పేటప్పుడు వినాలనే కుతూహలం కలిగి ఉండాలి. ఎప్పుడు పూర్తయిపోతుందా చదువు, ఎప్పుడు యోగ్యతాపత్రం డిగ్రీ సర్టిఫికేట్ చేతికొస్తుందా, ఎప్పుడు ఏం చేద్దామా, ఇది కాదు. తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు నేర్చుకోవాలనే లక్షణం కలిగి ఉండాలి. శుశ్రూషు. త్యక్తమానః, అభిమానం వదిలిపెట్టాలి, దురభిమానం వదిలిపెట్టాలి. పొరపాటును గురువేదో ఒక కఠినమైన మాట అంటాడు, దాన్ని మనసులో పెట్టుకుని ఆయన ఏ సమయంలో అన్నారో ఎందుకన్నారో చూసుకోవాలి. అంతే తప్ప నేనింత చేస్తుంటే కృతజ్ఞత కూడా లేదు, నన్ను కాదంటారా, ఇలాంటి అభిమానం పనికిరాదు. అలాగే శాస్త్రము రాగానే నన్ను మించిన వాడనే అహంకారం పనికిరాదు. దుర్యోధనుడు లాంటివాడు అడిగాడు ద్రోణాచార్యుడు, పక్షి కనిపిస్తోందా? కనిపిస్తోంది అన్నాడు. ఇంకేం కనిపిస్తోంది అని అడిగాడు ఆయన. అడిగితే ఏదో చెప్పొచ్చు కదా. ఆఖరికి దూరంగా కూర్చున్న మా నాన్నగారు ధృతరాష్ట్రుల వారి మొహం మీద ఉన్న ముడతలు కూడా కనిపిస్తున్నాయి, నేను నా తండ్రి వలె గుడ్డివాడిని అనుకుంటున్నావా అన్నట్ట. అది లక్షణం దురభిమానం అంటే. పనికిరాదు. విద్య పెరిగే కొద్దీ వినయం పెరగాలి, ప్రవర్తన మారాలి. అంచేత శుశ్రూషు త్యక్తమాన ప్రణిపతన పరః, గురువు కనిపించగానే మనస్ఫూర్తిగా నమస్కరించాలి. పాతకాలంలో నేల మీదకి వంగి నమస్కరించేవారు, సాష్టాంగపడి నమస్కరించేవారు. ఇప్పుడు నమస్కారాల్లో కూడా రకరకాల మార్పులు వచ్చాయి. అది నమస్కారం పెడుతున్నాడో తిరస్కరిస్తున్నాడో తెలియనట్టుగా కాదు. ప్రణిపతన పరహ, గురువుని చూడగానే నమస్కరించేలాంటి సంస్కారం నీలో ఉండాలన్నమాట. ప్రణిపతన పరహ. ప్రశ్నకాల ప్రతీక్ష, ప్రశ్న ఎప్పుడు అడగాలో ఎదురు చూడడం కాదు, ప్రశ్న ఏ సందర్భంలో అడిగితే సందేహాన్ని గురువుగారు తీరుస్తారు అలాంటి సన్నివేశంలో అడగాలి. అంతే తప్ప ప్రశ్న రాగానే వెంటనే మొహం మీద అడగడం కాదు. అడగకుండానే చెప్పచ్చేమో గురువుగారు నీకు ఆ ప్రశ్నకి సమాధానం. అంచేత తొందర పనికిరాదు. ఎప్పుడు ఏ సందర్భంలో ఏ ప్రశ్న వేయాలో ప్రశ్న కాల ప్రతీక్ష. శాంత దాంత అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహం ఉండాలి, అంతరింద్రియ నిగ్రహం ఉండాలి. అనసూయు, అసూయ పనికిరాదు. అసూయ అంటే అర్థమేమిటి? ఈర్ష్య వేరు, అసూయ వేరు. ఈర్ష్య అంటే తన దగ్గర లేకపోయినా ఎదుటివాడి దగ్గర ఉన్నందువల్ల కలిగే ఆ బాధకి పేరు ఈర్ష్య. అసూయ అంటే అది వాడికే ఎందుకు వచ్చింది, నాకెందుకు రాలేదు అన్న ఆలోచన అన్నమాట. దానివల్ల స్పర్ధ కలిగి నీవు సాధించవచ్చు, కానీ నాకు రాకపోతే రాకపోయింది, వాడికి ఎందుకు రావాలి, ఇది అసూయ. ఇలాంటి వాడు గనక గురువు దగ్గరికి వెళ్ళి శరణాగతి చేసినట్టయితే అప్పుడు ఆ విద్య సక్రమంగా ఉపదేశించబడుతుంది. శిష్యుడికి ఈ లక్షణములన్నీ ఉన్న రోజుని అతడు ఏ కళ సాధనం చేసినా, ఏ విద్య సాధన చేసినా జీవితంలో ఎప్పుడూ కూడా దురుపయోగం చెయ్యడు. నాలుగు మాటలు రాగానే నన్ను మించినవాడు లేడని, నాలుగు శ్లోకాలు నోటికొస్తే నన్ను మించిన పండితుడు లేడని, ఏదో రెండు మూడు సందర్భాల్లో విజయం సాధించగానే ప్రపంచమంతా నా గుప్పిటలో ఉందని ఇలాంటి అహంకారాలు ఆ శిష్యునికి ఏనాడు రావు. ఎంచేత అర్జునుడిని చూడండి, అంతటి పరాక్రమంతో ఉన్నవాడు ఇదిగో కృష్ణుని వల్ల నాకు ఇది సంపాదించుకోగలిగాను. భీముడు అంతటి పరాక్రమం, మా అన్నగారి మాటను అనుసరిస్తున్నాను ఇలాగే చెప్పుకున్నాడు. ఆఖరికి హనుమంతుడు కూడా కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండల్లో అంతటి పేరు తెచ్చుకున్న హనుమంతుడు ఏమన్నాడు? యథా రాఘవ నిర్ముక్త శర, రాముని చేతిలో పనిముట్టు నేను. ఇలాంటి భావన కలిగి ఉన్నట్టయితే ఆ విద్య శిష్యుణ్ణి రక్షిస్తుంది. లేదా విపర్యయమైనప్పుడు ఎంత సద్విద్య అయినా కూడా అతనికి పతన హేతు అవుతుంది, నరక హేతు అవుతుంది. మరి అలాంటి శిష్యుడే గనక దొరికితే గురువులు ఎలా ఉండాలి అంటే శిష్య హృత్తాపహారకులు కావాలి తప్ప శిష్య విత్తాపహారకులు కాకూడదు. శిష్యుడి హృదయంలో ఉన్న బరువుని తొలగించాలి, జేబులో ఉన్న బరువుని కాదు తొలగించాల్సింది. బోధ గురువులు కావాలి, బాధ గురువులు కాకూడదు. దానికే వేదాంత దేశికుల వారు గురువుకుండే లక్షణాలు కూడా చెప్పారు, అవి కూడా చెప్పుకుంటాం. సిద్ధం సత్సాంప్రదాయే, అనాది కాల ప్రవృత్తమైన సాంప్రదాయంలో ఉండాలి.
ఈ రోజుల్లో మనం చూస్తుంటాం గురువులు కొంతమంది కొంతకాలము ఒక సాంప్రదాయంలో ఉంటారు, దానివల్ల ఫలితము రాకపోతే వేరే సాంప్రదాయంలోకి వస్తారు, దానివల్ల ఫలితము కుదరకపోతే పేరు కోసమో మరొక దానికోసమో ఇంకో సాంప్రదాయము. ఒక్కసారి వాళ్ళ జీవన శైలి చూచినట్టయితే ప్రతి క్షణము కూడా సాంప్రదాయాలు మార్చుకుంటూ, దేవతల్ని మార్చుకుంటూ, దేవతాంతరములని మార్చుకుంటూ, ఎలాగా దేవతలందరూ ఒక్కటే భావన అన్నది కలిగి ఉండి మార్ చేసినట్టయితే తప్పు లేదు. కానీ ఎక్కడికక్కడ అవసరార్థాన్ని అవసరార్థాన్ని మనసులో పెట్టుకుని అక్కంచి ప్రవర్తించడం అది పనికి రాదు. సిద్ధం సత్సాంప్రదాయి, నీ సాంప్రదాయాన్ని ఎప్పుడూ వదలడానికి వీల్లేదు. స్వధర్మో నిధనం శ్రేయ, నీ ఒక శాస్త్రాన్ని చదివావు, దాని మీద దృష్టి పెట్టు. ఇతర శాస్త్రములు ఎన్ని చదివినా ఈ శాస్త్రాన్ని మాత్రం నీవు మరిచిపోవద్దు. నీ మాతృభాష ఉంటుంది, ఇతర భాషలన్నీ నేర్చుకో, ప్రఖ్యాతి వహించు, రచయితగా ఉపన్యాసకుడిగా. కానీ నీ మాతృభాష మర్చిపోయినట్టయితే ప్రయోజనమేముంది? అలాగా సాంప్రదాయం అన్నది తల్లి పాల వంటిది, మాతృభాష వంటిది, దాన్ని వదిలిపెట్టకూడదు. స్థిరధియం, స్థిరమైన బుద్ధి కలిగిన వాడు. ఏదో ఉపాసన మొదలుపెట్టాడు, దానివల్ల ఫలితం రాలేదు, ఇంకొక లెవెల్లో వచ్చి ఫలానాది ఉపాసించండి, ఈ ఉపాసన మానేసి ఆ ఉపాసన మొదలు పెడతాడు, దానివల్ల ఫలితం వచ్చిందనుకోండి, దీన్నే ఉపాసన చెయ్యండి, బాగుంది, ఇంతకు ముందు చేస్తారో ఏమిటో పని జరగదు, ఇలాంటి ప్రచారాలు మొదలెట్టడం పనికి రాదు. స్థిరధియం, స్థిరమైన బుద్ధి ఉండాలి, స్థిరమైన నడవడి ఉండాలి. అనఘం, పాపములు లేనివాడు. పాపాలు లేనివాడంటే పాపాలు చెయ్యని వాడెవడు లోకంలో ఉన్నాడెవడో, అంచేత అది కాదర్థం అక్కడ. పాపం అంటే అర్థం ఏమిటి? భగవంతునికి ప్రీతిపాత్రమైనది ఏదుంటుందో అది పుణ్యము, భగవంతుడికి కష్టం కలిగించేది పాపము. అంటే నీవు ఆచరిస్తున్న ఆచరణ వల్ల ఎవరికైనా మనస్సు నొచ్చుకున్నట్టయితే అది పాపమే, అది గుర్తుపెట్టుకో. అనఘం శ్రోత్రియం, తాను గురువు కాగానే చదవడం మానేసేవాళ్లే చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఒక స్థాయికి వచ్చేంతవరకే చదువుతారు, వింటారు. ఒక స్థాయి పేరు రాగానే ఇక ఏ గ్రంథములు చదవరు, ఎవరి మాట వినరు, పెద్దలు చెప్పినా కూడా వినిపించుకోరు. నేను నేర్చుకున్నదే శాస్త్రము, నేను చెప్పిందే శిలాశాసనము కాదు. శ్రోత్రియం, నిరంతరము కూడా సత్శాస్త్రముల శ్రవణము చెయ్యాలి, చదివి తీరాలి. బ్రహ్మనిష్టం, పరమాత్మ యందు మనసు నిలుపుకోవాలి. లౌకికముగా అధికారము గాని ఆనందము గాని సంపద గాని అనుభవించవద్దని చెప్పటం లేదు. కానీ నీ మనస్సు మాత్రము ఈ శాస్త్రమునంతా ఎవరిచ్చారో ఆ పరమాత్మ యందు నిలుపుకొని ఉండాలి నీ మనస్సుని. అందుకని బ్రహ్మనిష్టం.
సత్యవాచం. సత్యవాక్ అంటే అర్థమేమిటి? నిజం చెప్పడం అని మాత్రమే కాదు, యథార్థ కథనం మాత్రమే కాదు, సర్వలోకహితం వాక్యం. ఒకతోట పిలిచినప్పుడు మాట్లాడేటప్పుడు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి, మరొక తోట ఇంకో తోట వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి, ఇంకో తోట ఇంకోలా మాట్లాడి, అంటే ఏ ఎండగా గొడుగు పట్టినట్టుగా నీవు మాట్లాడడానికి వీల్లేదు, బోధించడానికి వీల్లేదు. నీవు ప్రధానంగా అధ్యయనం చేసిన శాస్త్రం ఉంది, అది బోధించు. అనుబంధమైన శాస్త్రములు వివరించేటప్పుడు ఆ శాస్త్రముల మర్యాదని కాపాడు, శాస్త్రముల మౌలికమైన సూత్రములని నీ ఇష్టం వచ్చినట్టు మార్చవద్దు. అది అక్కడ ఏముందో అదే చెప్పాలి. నీకు ప్రధానముగా అభిరుచి కలిగిన శాస్త్రం ఉండొచ్చుగాక, దాన్నేమీ కాదంటలేదు. అందుకని చెప్పి కాబట్టి స్థిరధియం అనఘం సత్వస్థం సత్యవాచం సమయ నియతయా సాధువృత్యా సమేతం. సమయ నియతి పాటించాలి, సాధువృత్తితోటి ఉండాలి. అంటే సత్వరజస్తమో గుణములు దాటి నీవు ప్రవర్తించాలి. సమయ నియతి ఏ ఏ కాలములో ఏ ఏ శిష్యులకు ఎలా చెప్తే అర్థమవుతుందో మహాభారతంలో ఉండనే ఉంది కదా, అష్టావక్ర మహర్షి పుట్టుక ఎలా వచ్చిందో చెప్పడానికి. ఆ తండ్రి గారు చెప్పకూడని సమయంలో వేదం చెప్పడం ప్రారంభించారు. ఎంచేత శిష్యులందరికీ ఎక్కువ బోధించాలని. ఇప్పుడు అలాంటి విద్యాలయాలు ఉన్నాయి. రోజుకి ఐదు గంటలు ఆరు గంటల కంటే వాడు చదవలేడు. వాణ్ణి పట్టుకుని పన్నెండు గంటలు తోముతున్నారు. తర్వాత వాడిని పేరు అడిగితే నత్తితో పలుకుతున్నాడు వాడు మాటలన్నీ కూడా. ఒక మొక్క పెరగాలంటే మగ్గుతోటో దేంట్లోతో గ్లాసుతోటో చెంబుతోటో నీళ్లు పోయాలి తప్ప పెద్ద పైపు పట్టుకొచ్చి నీళ్లు పోస్తే మొక్క చచ్చి ఊరుకుంటుంది. అంచేత సమయ నియతయా సాధువృత్యా సమేతం అంటే విద్యార్థులకి విద్య బోధించేటప్పుడు ఎంత మాత్రము ఎలా బోధించాలో దానికి తగ్గట్టుగా బోధించాలి. ఇది నియమము. దంభాసూయాది విముఖం. దంభము గాని అసూయ గాని ఉండకూడదు. అంటే ఆర్భాటం పనికిరాదు. అంటే ఏమిటనమాట, పావలాకి ఐదు రూపాయల ఆర్భాటం చెయ్యవద్దు దయచేసి. దంభాసూయాది విముఖం. జిత విషయగణం. నీ కోరికలుండొచ్చు, నీ ఆలోచనలు ఉండొచ్చును, వాటిని కూడా నీ స్వాధీనంలో అట్టే పెట్టుకో. జిత విషయగణం. దీర్ఘబంధుం. శిష్యుడు ఒకసారి నీ వాడైనప్పుడు శిష్యుడు ఎక్కడ ఉన్నా కూడా వాణ్ణి మరిచిపోవడానికి వీల్లేదు. అగస్త్యుని వలె అక్కడ రామునికి ఆయుధాలు ఇచ్చాడు, ఆదిత్య హృదయం బోధించాడు, పట్టాభిషేకమైన తర్వాత రావణాసురుడు లాంటి వాడి కథలన్నీ చెప్పారు. నాన్న ఏమీ ఇబ్బంది లేదని చెప్పి అలాగా దీర్ఘబంధుం దయాళుం స్ఖాలిత్యే శాసితారం స్వపరరహితం, ఇలాంటి వాడు గురువు.
ఇలాంటి గురువు అలాంటి శిష్యుడు ఉన్నట్టయితే ఏ కళ నేర్పినా కూడా, ఏ విద్య నేర్పినా కూడా ఆ విద్య ఉత్తమ గతికి సాధనమవుతుంది. ఆ విద్యలో దోషమేమీ ఉండదు. కానీ ఆచారము తప్పినట్టయితే నరకహేతు అవుతుంది. ఇది మైత్రేయునికి పరాశర మహర్షి చెప్పిన విశేషములు. మరిన్ని విశేషాలు మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.